అంటే దేవుడి వరకు భోజనం ప్రజాపతి పలుకుతుంది. మిగతా వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే అవన్నీ ఒక రూపంలో వచ్చి ఈ దేశాన్ని ఎలా బాగు చేయాలో, ఎలా ఆగం చేయాలో, ఎవరిని ఆగం చేయాలో సమాచారబద్ధంగా ప్రపంచమంతా లోకం ఉంటుంది. ఈరోజు 33 కోట్ల దేవతలు విశ్వస్తున్నారన్న విషయం అందరికీ తెలుసు. అందులో పెద్దమ్మ దేవత ఒకటి. 33 కోట్ల దేవతలు ఉన్నప్పుడు ఒక దేవతకు ఒక దేశమైనా ఉండాలి. భారతదేశంలో 150 కోట్ల మందికి ఒక్క దేశం కూడా దిక్కు లేదన్న సాక్ష్యము ఈ కార్యక్రమాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మనమంతా 120 కోట్ల 120 దేశాలు క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి, 56 దేశాలు ముస్లిం దేశాలు ఉన్నాయి. కానీ అన్ని సమానమే. సర్వే జన సుఖినో భవంతు, సర్వే ధర్మాన్ పరిత్యజ్య అనేటువంటి విషయాలలో ముందుకెళ్తే మాత్రం.
ఇస్తున్న మనకు ఒక సిస్టమే లేకుండానే ఇన్ని దేవాలయాల నిర్మాణం జరుగుతున్నప్పుడు ఒక సిస్టమ్ కనుక మొదలైతే, అంటే ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితం మొదలైతే ఈ భారతదేశాన్ని ప్రపంచ గురువుగా, విశ్వగురువుగా వెలిగేటట్టు చేసేటువంటి అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా స్వామివారు తల్లిదండ్రి గురువు దైవంబులందున, తల్లిదండ్రి గురువు దైవంబులందున, తల్లి పూజ్య ముఖ్యమెల్లరగును. తల్లిదండ్రి గురువు దైవంబులందున, తల్లి పూజ ముఖ్యమెల్లరగును. సృష్టికంతటికి నీ స్త్రీ ప్రధానము కదా, సృష్టికంతటికి నీ స్త్రీ ప్రధానము కదా, కాళికాంబ హంస కాళికాంబ. తల్లి తండ్రి గురువు దైవముల కంటే అతీతమైనటువంటి శక్తి అమ్మవారు అని వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, పండితులు.
ఉండాలనేది ఇప్పుడు మన ధర్మాన్ని ఆచరిస్తున్న వాళ్ళు కోరుకునేటువంటి సదుద్దేశాలు. అలానే రూపరహితులకు రూపరహితులకు రూపము కల్పించి, రూపరహితులకు రూపము కల్పించి కర్మకాండ పెంచి కలుషమతులు, రూపరహితులకు రూపము కల్పించి కర్మకాండ పెంచి కలుషమతులు ధర్మ మార్గములను ధ్వంసంబు చేసిరి కాళికాంబ కంస కాళికాంబ. రూపము లేని భగవంతునికి అనేక రూపాలు సృష్టించింది సనాతన హిందూ ధర్మమే. ఇప్పుడు ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి హిందువులు ఈ దేశం నుంచి బతకడానికి వెళ్ళినప్పటికీ మన ధర్మాన్ని ఆచరిస్తున్న వాళ్ళందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం BHEL తరఫున వాళ్ళందరికీ హిందూ ధర్మం తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకు రూపం లేని భగవంతుణ్ణి అనేక రూపాల్లో కొలుస్తుంటాం. కారణం ఏమిటి అని చాలా మందికి ఒక సందిగ్ధం ఉంటుంది. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటే గురు రూపంలో వచ్చినటువంటి దేవతా అర్చన మనమంతా చేస్తున్నాం. అది సనాతన హిందూ ధర్మంలో ఉందన్నమాట. అమ్మవారు కూడా మనకు గురు రూపంలో వచ్చి దుర్మార్గులను ధర్మపరి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అయినా ఈ దేశంలో 140 కోట్ల భారతీయులలో ఇప్పుడు ఒక 100 కోట్ల మంది భారతీయులు చాలా మంది ఏం ఆలోచిస్తున్నారంటే ఉచితాల పేరు మీద ఈ భారతదేశాన్ని ఆగం చేసే ప్రయత్నంలో భాగంగా పనిచేస్తున్నారు. దాని నుంచి హిందువులు దూరం కావాలని చెప్పే సంభాషణలో భారత రామాయణ కథలు జనుల పాలిటికి విశాపనాథములాయే, జనుల పాలిటికి విశాపనాథములాయే కాళికాంబ కంస కాళికాంబ. భారత రామాయణ భాగవత కథలన్నీ ఇప్పుడు భారతీయులకు భారమని కనుకనే చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి జనమే క్రిస్టియన్స్ గా మారిపోయారు, ముస్లింలుగా మారిపోయారు. దానికి కారణం ఏమిటి అంటే గురువు అనేటువంటి వాడు సరైనటువంటి దిక్సూచి ఇవ్వకపోతే శిష్యుడు అనేవాడు పరిపరి విధాలుగా భ్రమించి ఏదో దానిలో పారిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అది దాని తప్పు మనదే కనుక ఆ తప్పును సరిదిద్దవలసిన అవసరం ఉన్నదని 1608లో మా విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నవాబులతో పోరాడి నవాబుల కాలంలో ఒక అన్యమతస్థుడైనటువంటి సిద్ధయ్యను కేవలం కాలజ్ఞానం అనేటువంటి ప్రవచనం ద్వారా, తన యొక్క ధార్మిక విద్య ద్వారా మన ధర్మంలోకి తీసుకొచ్చాడు. ఇప్పుడు మన వాళ్ళందరూ నిత్యం లవ్ జిహాద్కి బలైపోతున్నారు, మత మార్పిడికి గురవుతున్నారు. ఇది మన స్వతంత్ర భారతదేశమే, వచ్చి 75 సంవత్సరాలు దాటింది. కానీ ఇప్పుడు మనం చాలా మందిని మత మార్పిడికి గురవుతామనే బాధలో చాలా మంది ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. కాబట్టి భక్తులారా, బాగా ఆలోచన చేయండి. మీరు చేసే ప్రతి పూజ, ప్రతి ఖర్చు అంతా కూడా హిందూ ధర్మము డెవలప్మెంట్ జరగడానికి పనికి వస్తుందనే విషయం మీకు తెలియాలి. చాలా మంది అంటున్నారు దేవాలయ హుండీలలో ధర్మానికి మీరు డబ్బులు వేయకండి పురోహిత్ అని. కొంతమంది అంటున్నారు పురోహితులకి వేయమని అంటున్నారు. నేనేమంటున్నానంటే ఒక క్రిస్టియన్ దేశాలు 120 ఉన్నాయి. ఏ శక్తికైనా వేరే ఇతర దేశాల నుంచి ఫండ్ వస్తుంది. ఆ శక్తి డెవలప్మెంట్ అయితే మీరు మత మార్పిడి గురి కావడానికి డబ్బులు కూడా ఇస్తారు. ఒక ముస్లిం కంట్రీ 56 దేశాల నుంచి డబ్బులు వస్తాయి, ఒక ఎన్నో మసీదులు కట్టుకోవడానికి వస్తాయి. కానీ హిందువులకు ఏ దేశము దిక్కు దిశ లేదు, ఇచ్చేవాడు లేడు, వచ్చేవాడు కూడా లేడు. మరి మీరెందుకు హుండీలలో వేయకపోతే ఈ దేశాలు ఈ కార్యక్రమాలు ఎలా జరుగుతాయి అనేది మీరందరూ ఆలోచించుకొని మన వాటిని డెవలప్మెంట్ చేయాలి. ఒకవేళ ఏ సిస్టమ్ లేకుండానే ఈరోజు తిరుపతి డెవలప్మెంట్ అయింది, కాశీ డెవలప్మెంట్ అయింది, అయోధ్య డెవలప్మెంట్ అయింది, ఈరోజు శ్రీశైలం డెవలప్మెంట్ అయింది, ఈరోజు పెద్దమ్మ దేవాలయం కూడా డెవలప్మెంట్ అయింది. ఇది కేవలం మీ యొక్క ఘనత మాత్రమే. అట్లా అని మీరు కేవలం ఇచ్చి సైలెంట్ గా ఒప్పుకోకూడదు. మీరు ధర్మం వైపు ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాల పట్ల కూడా భక్తులే దీన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరము ప్రతి దేవాలయం దగ్గర, ప్రతి గుడి దగ్గర, ప్రతి ఒక్క ధార్మిక విద్య దగ్గర మీరు అడగాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలియదు, రామాయణం పోయింది, ఇప్పుడు లోకాభి రామాయణం కావాలి. ఆనాటి కాలంలో రాముడు అనేక కష్టాలు పడి తన యొక్క సింహాసనం వదిలిపెట్టి అడవులోకి వెళ్ళాడు. ఈరోజు అదే రామాలయాన్ని 50 సంవత్సరాల తర్వాత కట్టాం, 500 సంవత్సరాల తర్వాత కట్టాం. మన హిందూ దేశం అయితే, మన హిందువులమైతే, మన స్వతంత్ర దేశం అయితే, స్వతంత్ర రాముడు ఈ దేశంలో పుట్టినటువంటి రాముడికి 5 సంవత్సరాలు, 500 సంవత్సరాలు ఈ దేవాలయం పట్టింది అంటే మనం ఒక రకంగా సిగ్గు చేయడం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా చాలా మంది అంటున్నారు, మా ప్రభుత్వం వస్తే మేము మళ్ళీ దాన్ని కూడగొట్టి మళ్ళీ అక్కడ యథాస్థానంలో ఉన్నటువంటి మసీదుని కడుతున్నాం అంటున్నారు. మరి మీరందరూ ఇష్టమైతే చేయలేమంటాడు అందరు, ఎందుకంటే మీకు ఇష్టమే. ఎందుకు ఇష్టం అంటున్నాం అంటే ఈ రోజు 33 కోట్ల దేవతలు మనకు సరిపోలే, అమ్మవారు సరిపోలే, ఆంజనేయ స్వామి సరిపోలే, రాముడు సరిపోలే, లక్ష్మణుడు సరిపోలే, శని గ్రహాలు గృహగ్రహాలు ఏమి సరిపోలే. కానీ మనం ఒక సూఫీ గురువును నిన్న గురు పూజ సందర్భంగా చాలా మంది మనకు పూజ చేసే సందర్భం వచ్చింది. కారణం ఏంటో తెలుసా? ప్రపంచంలో ఎవరో ఒకరు అన్నారట భారతీయులు గొర్రెలు అని. ఇప్పుడు అందరూ మీరు అది నిజం చేస్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే ఏది దేవుడు అని చెప్పినా మీరు చెట్టుకు పుట్టకు అన్నిటికీ మొక్కేటువంటి సిద్ధాంతం హిందువులలో ఉంది. అందువల్ల మిమ్మల్ని గొర్రెలుగా పోల్చినటువంటి సందర్భము ఇతర మతాలది. కానీ మన దేశంలో ఉన్నటువంటి సాంప్రదాయం ఏంటంటే స్వామి, చెట్టు పుట్టలకు చేయెత్తి మొక్కుచు, చెట్టు పుట్టలకు చేయెత్తి మొక్కుచు, చెట్టు పుట్టలకు చేయెత్తి మొక్కుచు, వట్టి మాటలిట్ల వదరవేల. దిట్టమైన గురుడు దేదీప్యమయ్యుండ కాళికాంబ సకాళికాంబ. మీ అందరికి కోపం వస్తుంది ఈ మాట. చెట్టు పుట్టలకు మొక్కద్దు అంటారా స్వామి అని మీరు అడగాలి. మొక్కొద్దు. ఏం చేయాలి? మొక్కియాలి. ఎవరితోని? ఏది ధర్మమో దాంతో మీరందరూ మొక్కియాలి. చీమలు పెట్టిన పుట్టలో పాము తన ప్రాణం కోసము తలదాచుకుంటే నాగుల చవితి నాడు పసిగట్టుకొని ఫ్యామిలీ తోటి కారులో వెళ్ళి మరి దాన్ని చంపేస్తున్నారని నేను అంటున్నా. ఇది కాదని మీరు అంటారా? నేను నిరూపణ చేస్తా. ఎలా? నాగుల చవితి రోజు మీరు ఏం చేయాలి? పుట్టలో కాకపోయాల్సింది. ఆ పక్కన ఒక కుండనో లేదా ఒక కడవలో పెట్టి వచ్చిన వాళ్ళందరూ ఊరంతా దానిలో వస్తే మీరు వెళ్ళిన తర్వాతనో మీరు పడుకున్న తర్వాతనో వెళ్ళిపోయిన తర్వాత చీమలు, దోమలు, పాములు, పుట్టలు అన్నీ పాలు తాగుతాయి. కానీ మీరేం చేస్తున్నారు? పాము పేరు మీద
ఎంపీలు కానివ్వండి, మా యాజమాన్యం అధికారులు, జిఎంలు, ఈడీ గారు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకొని bhel యోగక్షేమాలు, అలాగే బిహెచ్ఎల్లో ఆర్డర్స్ పరిస్థితి బాగుండాలని, కార్మికుల యోగక్షేమాలు ఎప్పుడూ ప్రార్థిస్తుంటూ మేము ఈ విధంగా మేము ఘనంగా జరుపుకుంటాం ఈ బోనాల పండుగ.
సార్, మీరు ఎలా జరుపుకుంటారు మీ ఇంట్లో?
మా ఇంట్లో యథావిధిగానే అందరు వస్తారు, బోనాల పండుగ జరుపుకుంటారు అందరు సమక్షం.
ఓకే, thank you అండి.
Thank you.
It's passion.
అనేటువంటి ఆనవాయితీ లేదు, దాని అంచనా లేదు, అది ఎవరితో పరిశోధన చేయలేదు, చేయకాడదు. ఎందుకంటే 5000 మీద పదవెంటిలో నొక్క అవనీంద్రుడు దివి 5000 మీరు నందిగుండలోన స్థిరముగా నిలుతును. నంద అంటే ఆంతర్యం లేదు. ఇప్పుడు హిందువులందరూ టార్గెట్ గా మారిపోయారు. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు ఏ బిజినెస్ చూసినా వేసుకున్న పూలహారం నుంచి మొదలు పెడితే మీరు తినే ప్రతి పదార్థము ఇతర మతాల చేతిలోకి వెళ్ళిపోయింది. మీరు గొర్రెల్లాగా వాళ్ళ దగ్గరే కొనుక్కొని తిని చావుకు దగ్గర అవుతున్నారు అనేటువంటి సందర్భాన్ని మీకు తెలియజేస్తున్నా. రెండో విషయం. మూడోది, అన్ని మతాలు సమానమే, మంచిదే. ఎప్పటి వరకు మీరు పంచుతున్న వరకు. వాళ్ళ స్థానం పెరిగిందనుకోండి, 50% అయిందనుకోండి, కాశ్మీర్ కంటే ఎక్కువ హత్యలు గావించబడతాయని సందర్భంగా తెలియజేస్తూ, మీరు సంపాదించిన ఆస్తులు ఒక్క రూపాయి కూడా మీకు చెందదు, అది కొట్టుకొని పోతుంది అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే మతము మత్తు గూర్చు మార్గము కారాదు, మతము గూర్చు మార్గము కారాదు, కోడేలకు మంచి త్రోవగాదు, నరుడే బ్రహ్మ నారాయణుండోను కాళికా అంబ కాళికా. దరిద్రం కూడా ఏ దేశంలో లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కారణం ఏమిటంటే కేవలం హిందువులు అనేటువంటి వారు నిద్రలో ఉన్న కారణంగా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కాబట్టి జాగో హిందూ జాగో, నై తో భాగ్నా పడేగా, ఆప్ లోగ్ ఏక్ బార్ సోచ్ లో అని ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు నవాబు టైంలో ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. మరి మంత్రం అన్నారు, ఏ మంత్రం చేయాలని చాలా మందికి డౌట్ ఉంది. నేను వస్తున్నా, ఒక వారు వచ్చి అమ్మవారి మంత్రం చేయండి, ఓ శ్రీమాత్రే నమః అంటాడు. ఇంకో ఆయన వచ్చి ఓం శ్రీరామాయ నమః అంటాడు. ఇంకో ఆయన వచ్చి ఓం నమః శివాయ అంటాడు. చాలా మందికి అర్థం కాక మేము హలో అని ఆయన కాడికి వెళ్ళిపోతున్నారు. నేనేమంటున్నానంటే ధర్మంలో ఒకటే ఒకటి ఉంది, గలమునందు నిలుప, గలమునందు నిలుప గాయత్రి మంత్రము, గలమునందు నిలుప గాయత్రి మంత్రము, పరమ మాంత్రికులతో గొడవలేల. గలమునందు నిలుప గాయత్రి మంత్రము, పరమ మాంత్రికులతో గొడవలేల. ఒకసారి ముక్తి లోపల కాళికా గలము లోపల అంటే కంఠం లోపల నిత్యం ఎవరైతే గాయత్రి మంత్రాన్ని, కంఠంలో నిత్యము జపిస్తారో, తపిస్తారో, ఆరాధిస్తారో వారికి అన్ని మంత్రాల యొక్క పవర్ వస్తుంది అని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తెలియజేశారు. అంటే మిగతా మంత్రాలు వద్దని కాదు, ఇది అన్నింటికీ బేసిక్ మంత్రం, ఇదే గురు మంత్రం. ఒక గురువుకు ఒక గురువు శిష్యునికి మంత్రం చెప్పాలన్నా, ఆ గురువుకి ఇంకో గురువు మంత్రం చెప్పాలన్నా ఆ మంత్రమే గురు మంత్రంగా మనకు పరిగణింపబడుతుంది భారతదేశంలో. కనుక ఈ మంత్రాలని మీరు ఖచ్చితంగా ఆచరించమని చెప్పారు. చివరిగా ఇంకొక అంశం ఉంది. అన్ని మతాలలో ధ్యానం చేయమని చెప్పారు. కేవలం భారతదేశంలో ఈ ధర్మావనిలో, భారతావనిలో ధ్యానం చేసి ప్రపంచ దేశాల్ని ఎలా జయించాలో తెలుసుకున్నటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జూన్ 21 నాడు యోగా డేని ప్రారంభించి యునైటెడ్ ప్రపంచ దేశాలను జూన్ 21 నాడు ఉదయం 5:30 నుండి 9:30 వరకు యోగా ప్రారంభించారు. ఇది మనం కూడా చేస్తున్నాం. అది నిత్యం చేస్తే మన రోగం పోతుంది, అది నిత్యం ఆపేస్తే మనకు రోగం వస్తుంది అని వారు తెలియజేయడం జరిగింది. మరి ధ్యానం గురించి మహత్వం చాలా మంది చెప్పారు. అసలైన భక్తులు ధ్యానమందు ఆత్మను అందగలరు అని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. ధ్యానము అంటే ఆరాధన కాదు, నిన్ను నువ్వు జయించడం. లోపల ఉన్నటువంటి షట్చక్రాలను ఎవరైతే నిత్యం వాడి యొక్క పంచాయతీని మెయింటైన్ చేస్తూ ధ్యానంలో కనుక తెలుసుకుంటారో వారికి ఉన్నటువంటి రోగాలు పోయి భోగాలు వస్తాయి, ముందు చూపు వస్తుంది, ప్రతిదీ మీకు ఆంతర్యంలో తెలిసిపోతుందని ధ్యానం ద్వారా తెలుసుకొని యోగాలో చాలా మంది హిమాలయ పర్వతాల్లో గురువులు ఈ ప్రపంచంలో 2000, 3000, 400 సంవత్సరాలు బతికే వాళ్ళు ఉన్నారు. అవునా అని మీరు అనొచ్చు. చూడండి, తాబేలు ఒక నిమిషానికి 3 శ్వాసలు 5 శ్వాసలు తీసుకుంటుంది. కుక్క ఒక నిమిషానికి 50-60 శ్వాసలు తీసుకుంటుంది. ఒక మనిషి మాత్రమే ఒక నిమిషానికి 15 నుంచి 20 శ్వాసలు తీసుకుంటాడు. 15-20 శ్వాసలు అంటే తక్కువ తీసుకుంటాడు కాబట్టి 100 సంవత్సరాలు బతుకుతున్నాడు. ఇంకా తక్కువ తీసుకుంటుంది కాబట్టి 500 సంవత్సరాలు తాబేలు బతుకుతుంది. మీరు ఆ శ్వాసని కనుక కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం జరగకపోతే మిమ్మల్ని కంట్రోల్ చేసేవాడు ఎవడు ఉండడు. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే 50 సంవత్సరాల కింద భోజనం వేరు, ఇప్పుడు mineral water, general water, fertiliser నూనె, ఫర్టిలైజర్ బెల్లం, ఫర్టిలైజర్ బేబీ టెస్టుడి బేబులు అందరూ మనం పుట్టారు. మీరు ఎప్పుడు ఏ రోగం వస్తుందో, ఎవరు అటాక్ ఎవరు వచ్చి చచ్చిపోతారో తెలియదు. మీరు ఎన్నిసార్లు అమ్మవారిని మొక్కినా, ఎన్ని అభిషేకాలు చేసినా ఆహారం చెట్టుకు సరైన నీళ్లు పోయకపోతే కాయలు కాయనంటే మీ రోగాలు పోవు. కనుక దీనికే చెప్పాను, దేశము బాగుండాలి, దేహము బాగుండాలి, ధర్మము ఆవు బతకాలి. ఆవు పాలు ఎక్కడ లేవు, అన్ని ప్యాకెట్ పాలే, జెర్సీ పాలు తాగి అందరు కరోనాతో క్యాన్సర్తో చనిపోతున్నారు. ఇంకొక విషయం చెప్తున్నా వీరనారాయణ గారు, మీరు కూడా వినాలి. మనం ఇంట్లో ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళని చాలా మంది చంపడానికి ఒక ప్రణాళిక వేశారు. డైరెక్ట్ గా చంపితే బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం వస్తుందని ఏం చేశారంటే, అల్లి రావడం వేసి మీకు.